బ్రదర్, మరి ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నామని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం, అందుకే ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలకు పెడుతున్నాం అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఈ ఆడుదాం ఆంధ్ర అంటే ఈ మరి యువతతో మరి వీళ్ళ యువత జీవితాన్ని దాదాపు 2019 నుంచి పూర్తిగా నాశనం చేసేసి ఎలక్షన్కి ఇంకొక 4-5 నెలలు ఉందన్న అనంగా ఆడుదాం ఆంధ్ర పాడదాం ఆంధ్ర అంటే ఏ యువత కానీ ఏ విద్యార్థులైనా నిరుద్యోగులైనా నమ్మే పరిస్థితిలో ఉన్నారా అసలు? నువ్వు గెలిచిన దగ్గర 2019లో ఎలక్షన్స్ అవ్వకముందేమో ఒక తీరులో ఉండి గెలిచిన తర్వాత ఏమో మొహం చాటేసి ప్యాలెస్కే పరిమితం అయ్యి నీ ఒంటెత్తు పోకల్లో ప్యాలెస్లో రాజ్యభోగాలు అనుభవిస్తూ జనాల్ని గాలికి వదిలేసి ఏనాడు జనాల్ని కలవకుండా అంతా 5 ఏళ్ళు ఆడేసుకొని పాడేసుకొని ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో ఆడేద్దాం పాడేద్దాం అంటే ఏ యువత కానీ విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరు నమ్మే పరిస్థితులు లేదు. నీకు ఇంకొక 2-3 నెలల్లో ఎలక్షన్స్ రానే వస్తున్నాయి, రాగానే నీకు తగిన బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా చెప్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటికే మనం చూసాం నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ముగింపు సభలు కూడా చూసాము. మరి ఎటువంటి నమ్మకం కలిగించారు యువత పట్ల, ఎటువంటి నమ్మకం కలిగించారు అంటారు అసలు?
ముఖ్యంగా యువగళం పాదయాత్ర అనేది ఒక ఈ రాష్ట్రంలో అనేకమైన ముఖ్యంగా అది విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేసిన పాదయాత్ర ఇది. కానీ ఇది యాత్ర కొనసాగే ప్రాసెస్లో ఏమైందంటే ఇది అన్ని వర్గాల ప్రజలు రాష్ట్రంలో ముఖ్యంగా రైతులు కానీ నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ మహిళలు కానీ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ ఏదైనా ప్రభుత్వం యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి కష్టం చెప్పుకోవటానికి ఈ యువకాలం అనేది వారికి మంచి వేదిక అయింది. రాష్ట్రంలో అన్ని ప్రజలకి అన్ని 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 దాన్ని ఏమంటారంటే అన్ని అదే నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ అన్ని రకాల ప్రజలకి యువకాలం అనేది చాలా దగ్గరైంది. వాళ్ళ సమస్యలు చెప్పుకోవటంలో కానీ వాటికి సత్వరం పరిష్కారం చూపించడంలో కానీ రేపు అధికారంలో వస్తే ఎలాంటి వారికి హామీలు ఇవ్వటం కానీ వారికి ఒక మంచి వేదిక అయింది. సో చెప్పండి చెప్పండి.
అంటే ఈరోజు లోకేష్ పారిపోయి వచ్చాడు యువగళం మధ్యలో నుంచి అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
అరే బాబు, లోకేష్ పారిపోయి రాలేదురా సన్నాసి. మీరు లోకేష్ పాదయాత్ర దిగ్విజయంగా నిర్విరామంగా కొనసాగుతున్న పద్ధతిలో ఆ పాదయాత్రకి, ఆ తెలుగుదేశం పార్టీ ఊపికి, ఉత్సాహానికి, ఆ జనం చూపిస్తున్న ప్రేమకి, ఆప్యాయతకి ఎలా అడ్డుకట్ట వేయాలో తెలియక మీ దిక్కుమాలిన ఆలోచన ఏ ఒక్క ఆధారం లేకుండా బాబు గారిని 52 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ చేశారు. ఒక్క ఆధారమైన చూపించారా? జ్యుడిషియల్ ప్రాసెస్లో ఒక్క ఆధారమైన చూపించి కోర్టు ద్వారా ప్రూవ్ చేయగలిగారా? లేదు. 52వ రోజు రిలీజ్ చేసినప్పుడు కూడా ఎటువంటి ఆధారాలు లేవని కోర్టు తీర్పు స్పష్టంగా వచ్చిన తర్వాత ఆయన రిలీజ్ చేశారు. ఇక్కడే తెలిసిపోతా ఉంది కదా, మీరు మీ ప్రభుత్వ అండని, ప్రభుత్వ అధికార వ్యవస్థని దుర్వినియోగం చేసి వాటిని వాడుకొని వ్యవస్థలు మేనేజ్ చేసి ఆ విధంగా మీరు పాదయాత్ర కొంతవరకు అడ్డుకోగలిగారు, కానీ శాశ్వతంగా అయితే ఏమీ చేయలేకపోయారు. కొంతవరకు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, కానీ అదేది లోకేష్ గారి ఆత్మస్థైర్యాన్ని కానీ ప్రజల యొక్క ధైర్యాన్ని కానీ ఏది దెబ్బతీయలేదు.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు గెలుపు గుర్రాలను తీసుకొస్తున్నాం మేము, అందుకే ఈరోజు అన్ని వర్గాల వారికి సీట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు టికెట్లు ఇస్తున్నాం అంటున్నారు, ఏం చెప్తారు?
అది గెలుపు గుర్రాలు అనేది ఏం కాదు. తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి క్రియాశీలకంగా క్రమశిక్షణతో పనిచేసుకుంటూ వచ్చిన కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అనేది కార్యకర్తలు నాయకుల్ని తయారు చేసే కర్మాగారం. అది ఒక యూనివర్సిటీ లాంటిది. చదువు అయిపోయిన వాళ్ళు బయటకు వెళ్తారు, కొత్త వాళ్ళు లోపలికి వస్తారు. అదేవిధంగా నాయకుల్ని తయారు చేసే కర్మాగారం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక తెలుగుదేశం పార్టీయే. మీరు ఏ రాజకీయ పార్టీ అయినా చూసుకోండి, వేరే వేరే పార్టీలో ఒక ఉన్నత స్థాయిలో నాయకులు తయారయ్యారంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎగుమతి అయితే నాయకులే తప్పితే ఇంక వేరే ఏ పార్టీలో నాయకులుగా తయారైన వాళ్ళు ఎవరు లేరు. సో మేము వేరే పార్టీ నుంచి గెలుపు గుర్రం తెచ్చుకోవాల్సిన అవసరం మాకు అసలే లేదు. క్రియాశీలకంగా పనిచేసే అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు మా పార్టీకి ఎప్పుడూ ఉన్నారు. వాళ్ళే మా పార్టీని గెలిపిస్తారు. అది
అంటే ముఖ్యంగా ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు రాజీనామా చేయడం పార్టీకి పైగా ఎమ్మెల్యే పదవి కూడా ఎలా అనిపించింది, అసలు ఏం చెప్తారు?
దాదాపు 2014 నుంచి ఆర్కే గారే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం ఏమన్నా చేశారా అంటే ఏమీ చేయలేదు. ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు, అమరావతి నిర్మాణం కానీ ఏదైనా ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి ఆయన అడ్డుపుల్ల వేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారని చెప్పేసి కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టులో స్టేలు తీసుకురావటం, ఇలాంటివి చేసే ఆయన ఈ 10 ఏళ్ల కాలం చేశాడు తప్పితే ఆయన ఈ ప్రజలకు ఉపయోగం, ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఆయన ఉపయోగపడి ఏ ఒక్క పని చేయలేదు. ఏమన్నంటే ఇలా 2000 ప్రభుత్వంలో 2009లో 2019లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇల్లు రోడ్డు సైడ్ ఆ ఇల్లులు అని చెప్పేసి అనేక ఇల్లులు కూల్చారు. ఎంతసేపు ఈ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల మీద వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బతీయడం కోసం వాళ్ళు అది అధికారాన్ని ఉపయోగించారు తప్పితే ఆయన ఈ ప్రజలకు ఉపయోగం పడే ఏ ఒక్క కార్యక్రమం చేయలే ఈ 10 ఏళ్లలో.
అంటే ఇప్పటికీ తండ్రి కొడుకుల మీద నమ్మకం లేదా ప్రజలకి అంటూ కూడా దాదాపు అందుకే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు, ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకున్నారు అని చెప్పేసి కూడా ఇలా ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం సంబంధిస్తారు?
ఒకటి ప్రశాంత్ కిషోర్తో ఆయన కలిసి వచ్చి తీసుకొచ్చి మా పక్కన కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదు. ప్రజలు ఇప్పుడు రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఉన్నారు. రేపు ఎలక్షన్ ఎప్పుడు జరిగినా కానీ తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి పార్టీని గెలిపించుకునేదానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రశాంత్ కిషోర్ అంటావా, నీ పనితీ నీ యొక్క నీ బిహేవియర్ నచ్చక ఆయన తెలుగుదేశం పార్టీతో మేబీ ఆయన నేను మీతో కలిసి పనిచేస్తానని Chandrababu గారిని రిక్వెస్ట్ చేసుకోవడం కోసం ఆయన మా దగ్గరికి వచ్చాడు తప్పితే మేమే ఆయన్ని పిలిచి రా బొట్టు పెట్టి మా దగ్గర రా, మా కోసం పనిచేయి, మాకు వ్యూహాలు అందించు అని మేమే ఆయన్ని పిలవలేదు. ఆయనే వచ్చి మీకోసం నేను పనిచేస్తాను అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అదే
అది బాబు గారు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో మనకు సంబంధం లేని విషయం, అది ఆయన చూసుకుంటారు.
అంటే ఇప్పటికే లోకేష్ గారు 160 సీట్లు రావాలని చెప్పి టార్గెట్ సెట్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకు 160 సీట్లే ఎందుకు అనుకుంటున్నారు ఈరోజు?
160 సీట్లు ఎందుకు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయ పార్టీలు అధికారంలో ఒక పార్టీ ఉంటుంది, ప్రతిపక్షంలో ఒక పార్టీ ఉంటుంది, అందులో డౌట్ లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ అధికారంలో ఉన్న పార్టీ రేపు భవిష్యత్తులో ప్రతిపక్షంలో ఉండి కూడా బలంగా ఉండాల్సిన అవసరం లేదు. అసలు ఆ పార్టీ అసలు దాదాపు సమాధి అయిపోవాల్సిన పార్టీ. అది ప్రతిపక్షంలో ఉన్న ఈ రాష్ట్ర ప్రజలకి చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టే. అది ప్రతిపక్షంలో ఉన్న అనేకమైన కుట్రలు చేస్తూ ఉంటుంది. ఆ కుట్రలు జరగకుండా ఉండాలంటే అధికారంలో ఉన్న పార్టీ చాలా బలంగా ఉండాలి. అందుకని లోకేష్ గారు 160 టార్గెట్ పెట్టడం జరిగింది.
అంటే ఇప్పటికే రెడ్ బుక్ అంటూ కూడా అధికారులను బెదిరిస్తున్నాడు, పోలీసులను బెదిరిస్తున్నాడు లోకేష్ అంటే ఆయన మీద కేసులు వేయడం కోర్టుల్లో ఎలా అనిపిస్తుంది అసలు?
లోకేష్ గారు రెడ్ బుక్ పెట్టారు, ఓకే. ఎవరైతే తెలుగుదేశం పార్టీ 2019 నుంచి వాళ్ళ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు ఈ TDP కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎవరైతే అక్రమ కేసులు, చట్టాన్ని రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళని చట్టపరంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి కోర్టులో ప్రూవ్ అయిన తర్వాతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని చెప్పేసి చెప్పాడు. ఇందులో వ్యక్తిగతంగా ఆయన నేను కక్ష తీర్చుకుంటానని ఎక్కడ ఏం చెప్పలేదు కదా. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మా కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ మా ప్రజల మీద కానీ అన్యాయంగా ఎవరైతే పోలీసులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైతే వేధింపులు గురి చేశారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాను అని చెప్పేసి అన్నాడు. ఇందులో తప్పే ఉంది? లేదు.
అదే అన్న, అంటే చివరిగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆయన చెప్తున్నాడు 99.5% పూర్తి చేశాను ఇచ్చిన హామీలన్నీ కూడా, అందుకే నేనే మళ్ళీ ఎందుకు రాకూడదు అంటూ అడుగుతూ ఈరోజు యువతకు కానీ అన్ని వర్గాల న్యాయం చేస్తూ వెళ్తున్నాను అని చెప్తున్నాడు. ఏం చెప్తారు?
సరే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి యంగ్, ఎలర్జెటిక్, తోపు తురుమే, నేను ఒప్పుకుంటా. నువ్వు 99.99% అమలు చేసావు హామీలు, నేను ఒప్పుకుంటా. ఎలక్షన్స్కి ముందు నువ్వు రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీలు తిరిగి విద్యార్థుల్ని రెచ్చగొట్టి ప్రత్యేక హోదా వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, మనకు ఉద్యోగాలు వస్తాయని రెచ్చగొట్టావు కదా. మరి ఇప్పుడు ఆ ప్రత్యేక హోదా నువ్వు ఎందుకు తేలేకపోయావు? నాకు 25 మంది ఎంపీలను ఇవ్వండి, హైకమాండ్ మెడకాయలు వంచి పీకలు తెంచి ప్రత్యేక హోదా తెస్తాను, ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చేస్తాను అన్నావు కదా. నువ్వేదో పెద్ద కుర్రోడివి, నిజంగానే పీకుతో పొడుస్తావు అని చెప్పేసి నిజంగానే నీకు 25 మంది ఎంపీలు సీట్లు ఇచ్చారు, దాదాపు 150 మంది ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చారు. నువ్వు ఎందుకు ప్రత్యేక హోదా తెచ్చి నీ యొక్క సమర్థత నువ్వు నిరూపించుకోలేకపోయావు?
అదే
అట్లాగే నెక్స్ట్ వైజాగ్ special zone, sorry special zone అంటున్నా, రైల్వే జోన్ విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అది ఒకటి.
రైల్వే.
నువ్వు ఇంత బలమైన ప్రభుత్వం ఏర్పాటు చేసిన, ఇంత స్ట్రాంగ్గా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో స్పెషల్ రైల్వే, అదే వైజాగ్ రైల్వే జోను దాని గురించి మేము ఇంకా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం, దాని గురించి పరిశీలన చేస్తూనే ఉన్నాం అని చెప్పిన తర్వాత ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా నువ్వు ఎందుకని కేంద్రం నుంచి స్పష్టమైన హామీ తెచ్చుకోలేకపోయావు? మరి ఇక్కడ నువ్వు ఎంత సమర్థుడో ఇక్కడ తెలుస్తూ ఉంది కదా. అండ్ ఇంకోటి, రాష్ట్రానికే తలమానికమైన వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ స్థాపన కోసం గతంలో రెండు తెలుగు రాష్ట్రాలు, ఇప్పుడు విభజిత రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 40-50 మంది ప్రాణత్యాగం చేస్తే దాని ప్రతిఫలమే వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఇవాళ దాన్ని ప్రైవేట్ పరం చేసి అమ్మకాలకి పెడుతున్నా నువ్వేమి పీకలేని పరిస్థితుల్లో ఉన్నావు. ఇది నీ నిస్సహాయతే, ఇది మాత్రం ఖచ్చితంగా జరగాలి. నీ యొక్క నిస్సహాయత వల్ల ఇది జరుగుతూ ఉంది. దీనికి నువ్వు రాష్ట్రంలో వైజాగ్, ముఖ్యంగా వైజాగ్ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ నువ్వేం సమాధానం చెప్తావు? నేను ఇంత నిస్సహాయత స్థితిలో ఉన్నా, నా మీద కేసులు ఎలా ఆడుతా ఉన్నాయి, నేనేమి పీకలేకపోతున్నా, కేంద్ర ప్రభుత్వం మెడకాయలు నేను వంచలేను, నా మెడకాయలే వాళ్ళ ముందు వంచగలను అని నువ్వు ఎందుకని ఎలక్షన్ ముందు చెప్పలేకపోయావు? సో ఇవన్నీ జనాలు గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఏం పీకావు, నిజంగా ఏం పొడిచావు అని జనాలకు ఒక అవగాహన అయితే ఉంది. దానికి అనుకూలంగానే వారిని నిన్ను ఓడించి రాజకీయ సమాధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.